తెలంగాణలో కాంగ్రెస్ పాలన గమనిస్తే జ్యోతిష్యులు చెప్పేది నిజమేనని అనిపిస్తున్నట్లు కేంద్ర మంత్రి bandi sanjay చెప్పుకొచ్చారు. ఏ శాఖలో చూసినా అవినీతి రాజ్యమేలుతోందన్నారు. కాంగ్రెస్ నేతలకు కరప్షన్ వైరస్ సోకినట్లుగా కేంద్ర మంత్రి కరీంనగర్లో ఆరోపించారు. ఈ కరప్షన్ వైరస్ కారణంగా అన్ని వర్గాల ప్రజలు బాధపడుతున్నట్లుగా ఆయన విమర్శించారు. బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో పింక్ వైరస్ సోకి తెలంగాణ ప్రజలు నష్టపోయారని, బీజేపీ పోరాటం వల్ల పింక్ వైరస్ పీడ విరగడైందన్నారు సంజయ్. ఇప్పుడు కాంగ్రెస్ కరప్షన్ వైరస్ నుంచి కూడా ప్రజలను బీజేపీ కాపాడుతోందన్నారు.
అవినీతి అనేది మాత్రం ఈ సంవత్సరం కాలంగా కాంగ్రెస్ పార్టీ పాలన చూస్తే ఏర్పడతా ఉన్నది. కాంగ్రెస్ పార్టీకి అవినీతి వైరస్ సోకింది. కాంట్రాక్టర్ల బిల్లు చెల్లింపుల కాంచెల్లి మామూలు బిల్లులు చెల్లింపుల వరకు కూడా ఇలా 15%, 18% కమిషన్ తీసుకుంటున్న విషయము, అవినీతి పాల్పడుతున్న విషయాన్ని చూస్తుంటే ఈ పంచాంగం కరెక్టే అనిపిస్తున్నది. గతంలో తెలంగాణ రాష్ట్రానికి పింక్ వైరస్ సోకింది ఎవరంటే బీఆర్ఎస్ పార్టీ వల్ల. ఈరోజు 10 సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ అవినీతి అక్రమ కుటుంబ పాలనకు, ఆ కుటుంబం యొక్క అరాచకానికి తెర దించింది, దానికి ఫుల్ స్టాప్ పెట్టింది భారతీయ జనతా పార్టీ. ఇప్పుడు కూడా ఈ అవినీతి వైరస్ కు భారతీయ జనతా పార్టీ వ్యాక్సిన్ ఇవ్వబోతున్నది. రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేది భారతీయ జనతా పార్టీ.
ఎన్నికల ముందు కేసీఆర్ కుటుంబాన్ని జైలులో వేస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి ఇప్పుడు యూటర్న్ తీసుకున్నారని ఆరోపించారు bandi sanjay. కేసీఆర్ కుటుంబాన్ని కాపాడుతోంది కాంగ్రెసేనని మండిపడ్డారు. దేశాన్ని విభజిస్తామంటూ బీఆర్ఎస్ నేతలు అవాకులు పేలుతూ దేశద్రోహానికి పాల్పడుతున్నారని మండిపడ్డారు కేంద్ర మంత్రి. కాంగ్రెస్, బీఆర్ఎస్, మజ్లిస్ పార్టీలు మూడు కుమ్మక్కైనట్లుగా ఆరోపించారు ఆయన. జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండూ పోటీకి దూరంగా ఉండి మజ్లీస్ ను గెలిపించేందుకు సిద్ధమైనట్లుగా తెలిపారు. కొద్ది రోజుల్లోనే మూడు పార్టీల అసలు రంగు బయటపడిపోతుందన్నారు. ఇక తెలంగాణలో సన్నబియ్యం పంపిణీని స్వాగతిస్తున్నట్లు చెప్పారు కేంద్ర మంత్రి. బియ్యం ఖర్చంతా కేంద్రమే భరిస్తోందన్నారు. ఒక్కో కిలోకు 40 రూపాయలు కేంద్ర సర్కారే చెల్లిస్తున్నట్లుగా సంజయ్ వెల్లడించారు.
కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం మూడు కలిసి హైదరాబాద్ లోకల్ బాడీ ఎమ్మెల్సీ ఎన్నికలో పనిచేస్తున్నాయి. ఎంఐఎం పార్టీని గెలిపించడానికి మూడు పార్టీలు ఒక్కటైనాయి. కాంగ్రెస్ పార్టీ ఎన్నికలో అభ్యర్థిని పెడతలేదు, రేపో మాపో అధికారికంగా ప్రకటించే ప్రయత్నం చేస్తున్నది. బీఆర్ఎస్ పార్టీ కూడా కార్పొరేటర్లు, జిహెచ్ఎం సంబంధించి ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు ఉంటారు. బీఆర్ఎస్ పార్టీ కూడా క్రాస్ ఓటింగ్ అవుతుందని చెప్పి భయపడి బీఆర్ఎస్ పార్టీ కూడా ఎంఐఎం పార్టీకి కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా అభ్యర్థిని పెట్టే ప్రయత్నం చేస్తలేరు. భారతీయ జనతా పార్టీకి 40 నుంచి దాదాపు 44 వచ్చింది, 40 38 వచ్చింది. మాకు ఎంపీ ఉన్నారు, ఎమ్మెల్యే ఉన్నాడు, ఎమ్మెల్సీ ఉన్నాడు. మాకు బలం లేకుండా పోటీ చేస్తున్నాం మేము. వాళ్ళకు బలమును కూడా పోటీ చేస్తలేరు. కాంగ్రెస్.
కేంద్ర మంత్రి bandi sanjay పై మంత్రి సీతక్క ఫైర్ అయ్యారు. బీజేపీ అధికారంలోకి వచ్చిన 12 సంవత్సరాలలో సన్నబియ్యం ఇవ్వాలని ఆలోచన ఎందుకు రాలేదని ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీని తిడితే గుర్తింపు వస్తుందనే ఆలోచనలో bandi sanjay ఉన్నారని విమర్శించారు. 2013లో ఆహార భద్రతా చట్టాన్ని తెచ్చిందే కాంగ్రెస్ ప్రభుత్వమని తెలిపారామె.
Sanjay గారిని అడుగుతున్నాను, మీరు 50 లక్షలకు మేము బియ్యం ఇస్తా ఉన్నాం, 40 రూపాయలు ఖర్చు పెడుతున్నాం అంటే మరి 40 రూపాయలు ఖర్చు పెట్టి ఈ 11 ఏళ్ళల్లో మీరు ఎందుకు ఒక్కరోజు సన్న బియ్యం ఇయ్యలేదు? మరి పక్క రాష్ట్రంలో ఛత్తీస్గఢ్లో మీరే ఉన్నారు, అటు రాజస్థాన్లో మీరే ఉన్నారు, మహారాష్ట్రలో మీరే ఉన్నారు, మీరు ఎందుకు సన్న బియ్యం ఇస్తలేరు? మేము ఇస్తుంటే ఇంత అక్కసు ఎందుకు? ఈ రాష్ట్రం నుంచి మరి మన వాటా రూపాయి పోతే మీరు 48 పైసలే ఇస్తున్నారు. మరి రూపాయి ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రం నుంచి మీకు గడుతున్నాడు కదా, మీరు అన్ని సంక్షేమ పథకాల మీద ఆ రూపాయి ఇచ్చినందుకు రూపాయి ఇచ్చినంత మందమన్నా మీరు సీఎం రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టి అప్పుడు ఈ సన్న బియ్యం మీద ఫోటో కావాలని అడగండి. అప్పుడు మీకు నైతిక అర్హత ఉంటుంది, అడిగే హక్కు ఉంటుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ.